A few minutes later.
ఇగో ఇప్పుడైతే ఇక మా వదిన మా మరదలు ఇగో ఇద్దరు రెడీ అవుతుర్రు. ఇక నేను గిన రెడీ అవుతున్నా కానీ వాళ్ళని వీడియో తీసిన. ఇంకా బతుకమ్మలు అయితే అందరు పెట్టేసిర్రు బయట. ఇక మనం పెట్టద్దా అంటే ఇంకా నేనైతే మొత్తం రెడీ కాలేను, కానీ బతుకమ్మలు అయితే ఫస్ట్ బయట పెట్టేసి వద్దాము, వచ్చిన తర్వాత ఇక రెడీ అవుతా అని చెప్పి నేను మా అత్తయ్య అయితే బతుకమ్మ తీసుకొని బయట పెట్టడానికి అయితే వెళ్తున్నాము. ఇక వచ్చిన తర్వాత ఇంకా నేనైతే మొత్తం రెడీ రెడీ అవుతా. అయిన తర్వాత ఇంక వెళ్తా బతుకమ్మ ఆడడానికి. ఇగో ఇప్పుడైతే బయట పెడుతున్నాము చూడండి.
A few minutes later.
Bathukamma బతుకునిచ్చే పూల పూజ.
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త పంటలే ఒంటిపైకి వచ్చేసి.
పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో సిరిమాలేలో మారాగి మాలేలో రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమాలేలో మా పొన్ను మాలేలో.
ఇక బతుకమ్మ ఆడుతుంటే మధ్యలో అయితే వచ్చి మేమైతే రీల్స్ తీసుకుంటున్నాము.
ఆ బూడిద దేహపు బైరాగిన వాడు వల్ల కాడు ఒగ్గి ఉండలేని వాడు.
ఇప్పుడేమో ఇక బతుకమ్మనైతే చిల్లర అయితే వేసేస్తున్నాను నేను. ఇక అందరైతే వేసేసిర్రు, ఇంకా ఉన్నారు. ఇక మేమైతే ఇప్పుడు బతుకమ్మను చెల్లరేసేసి ఇక ఫోటోలు అయితే దిగుతున్నాము. ఇక నేనైతే పెద్ద బతుకమ్మ వేసేసిన, మా వదిన చిన్న బతుకమ్మ వేసేసింది. ఇక ఆమె గిన ఫోటోలు దిగుతుంది. ఇంకా నెక్స్ట్ అయితే ఫోటోలు అయిపోయిన తర్వాత అయితే ఇంకా మేము రెండు గౌరమ్మలను చేసుకొచ్చినాము. ఒక గౌరమ్మ అయితే చెల్లేసేసిన, ఇక ఇంకొక గౌరమ్మనైతే ఇగో మేము అందరము మేమైతే రాసుకుంటున్నాము చూడండి.
అట్లా నన్ను తిను తిను బాగా తినుర్రి. ఉంది.
ఎండ పెట్టమని పెద్ద నానమ్మ కలిపింది, కలపలేదు.
ఇగో రమ్య చూస్తలేదు, తింటుంది ఇద్దరు ఆగ. రమ్య నిన్నే మొత్తం వీడియో తీసిండు.
అయ్యో, మరి స్టైల్ స్టైల్ కంటే ఇంత స్టైల్ గానా?
ఈడనేమో కొన్ని బొమ్మల షాపులు పెట్టిర్రు. ఇక పిల్లలేమో బొమ్మలు కావాలి అని అంటే ఇక ఏం కొనాలా అని చూస్తున్నాము. మా అక్కి అయితే ఒక బాల్తో ఎక్కువ ఆడుతుంది, అందుకే అక్కి కోసం అయితే ఇక బాల్ తీసుకున్నాము. ఇంకా పిల్లలకేమో ఇంకా వేరే తీసుకున్నాము.
అక్కి అక్కి ఆకర్ష ఏయ్.
ఫ్రెండ్స్, మాదైతే బతుకమ్మ అయిపోయింది. పెద్ద బతుకమ్మ దగ్గర నుంచి అయితే మేము వచ్చేసినాము. ఈరోజు పెద్ద బతుకమ్మ పండుగ అయిపోయింది మాది. మా బతుకమ్మ అయితే మేము ఎట్లా చేసుకున్నామో చూసిర్రు కదా ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.